నెల్లూరు నగరంలోని విశ్వభారతి అందుల పాఠశాలలో నెల్లూరు నగర మాజీ శాసనసభ్యులు స్వర్గీయ ముంగమూరు శ్రీధర్రెడ్డి నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని విశ్వభారతి అందుల పాఠశాలలో అన్న వితరణ గావించారు. ముంగమూరి యశ్వంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులకు కావలసిన ఆట వస్తువులు బహూకరించారు. ఈ కార్యక్రమంలో ముంగమూరు యశ్వంత్ రెడ్డి, ఆర్కేటి రాజా, కొట్టె వెంకటేశ్వర్లు, మామిడాల మధు, తనసాని ఆదినారాయణరెడ్డి, ఉదయ్ ప్రసాద్, పత్తి మల్లికార్జున, పాల మల్లికార్జున, ముంగమూరి యువసేన కార్యకర్తలు తదితరులు పాల్గొని ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డికి నివాళులర్పించారు.
ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, ఆయన నాలుగో వర్ధంతి. ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజైనా, ఎన్టీఆర్ గారిది జయంతి వర్ధంతి లేదున్నా అయినా ఆయన ముఖ్యంగా చిన్నపిల్లలు సంబంధించిన బ్లైండ్ స్కూల్స్లో కానీ వృద్ధాశ్రమాల్లో కానీ ఇట్లాంటి ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువ ఉండే దగ్గరే అన్ని ఫంక్షన్స్ అన్నీ చేసేవాళ్ళు. సో అదే దిశగా నేను ఆయనకి ఇష్టం అని చెప్పి ఈరోజు ఈ చిన్నపిల్లల బ్లైండ్ స్కూల్లో మేము వచ్చి భోజనాలు, పిల్లలకు సంబంధించి కొన్ని స్పోర్ట్స్ ఐటమ్స్ ఇవ్వటం జరిగిందండి. ఈ పార్క్ ఈ దీనికి ముఖ్యంగా శ్రీధర్ పెదనాన్న అభిమానులందరూ కూడా, రాజన్న కావచ్చు, మావడాల మదన్న కావచ్చు, అలాగే మన నారాయణ రెడ్డి అన్న, కళ్యాణ్ అన్న అందరూ కూడా, ప్రసాద్ అన్న అందరూ కూడా రావటం జరిగింది. మల్లన్న అందరూ కూడా thank you so much. అందరినీ చాలా రోజుల తర్వాత కలవటం చాలా మనసుకి చాలా ఆనందం కలిగింది. పెద్ద ఆయన గుర్తు తెచ్చుకొని అందరం కొంచెం కాసేపు బాధపడ్డాం, మళ్ళీ యథావిధిగా ముందుకు పోతున్నాము. Thank you అండి.
కీర్తిశేషులు ముంగమూరి శ్రీధర కృష్ణారెడ్డి గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు పేదలకి, మా విద్యార్థులకు, అంధ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం, అలాగే ఆ పిల్లలకి ఆ కార్యక్రమాలతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముంగమూరి శ్రీధర కృష్ణారెడ్డి గారి అభిమానుల తరఫున ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన బాటలో మేమందరం కూడా, ఆయన చూపిన బాటలో మేమందరం సేవా మార్గంలో నడిచేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని, అలాగే మా మాకందరికి కూడా ప్రజారాజ్యం పార్టీ అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి మమ్మల్ని అందరికీ ఒక దిశానిర్దేశాన్ని చూపించి మమ్మల్ని అందరినీ ఒక మంచి మార్గంలో నడిపినటువంటి మా శ్రీధరన్న ఎప్పుడు మా గుండెల్లో ఉంటాడు. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మేమందరం ఎప్పుడు రుణపడి ఉంటాం. అలాగే శ్రీధరన్నకి ఎక్కడ కూడా ఒక మంచి పేరు ఆయన వల్ల మాకందరికి కూడా ఒక మంచి గుర్తింపు అనేది వచ్చిందంటే శ్రీధర్ కృష్ణారెడ్డి గారి వల్ల మాకందరికి కూడా ఒక మంచి పేరు వచ్చింది. దాన్ని మేము నిలబెట్టుకొని ఒక మంచి సేవా కార్యక్రమాల్లో సేవా సేవాభావాలతో నడుచుకుంటామని చెప్పని తెలియజేస్తూ ఆయన ఆశయాలని ఎప్పుడు కూడా ప్రజలకి ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
మా దైవం ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు విశ్వభారతి అందుల పాఠశాలలో ఈరోజు ముంగమూరు యువసేన తరపున ముంగమూరు యశ్వంత్ కావచ్చు, అట్లాగే ఆర్కేటి రాజా కానీ, పర్వతాల సేనయ్య కానీ, నారాయణ రెడ్డి గారు కానీ, అలాగే విజయ్ కానీ, అలాగే మల్లన్న కానీ, అలాగే మిద్దె రవి కానీ, పాపయ్య గారు కానీ, ప్రసాద్ కానీ, వీళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అందుల పాఠశాలలో వాళ్ళకి ఏ అయితే ఆట వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది అందుల పాఠశాలలో. అలాగే వాళ్ళందరికీ కూడా కడుపు నిండా భోజనం కూడా పెట్టేదానికి ఏర్పాటు చేయడం జరిగింది ముంగమూరు యువసేన తరపున. నిజంగా కూడా ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ప్రజల కోసం తప్పించేవాడు. ఎవరైనా ఏదైనా సమస్య మీద పోతే లేదు అనకుండా వెంటనే అధికారులకి ఫోన్ చేసి వెంటనే దాన్ని అక్కడికక్కడే పరిష్కరించేవాళ్ళు. ఒకవేళ పరిష్కారం కాకపోతే ఆ ఎవరైతే ఆ సమస్య మీద వెళ్తారో వాళ్ళకి క్లియర్గా చెప్పేవాడు, మీకు కానీ పని కాకపోతే మళ్ళీ నాకు చెప్పండి, నేను మళ్ళీ ఫాలోఅప్ చేస్తాను. అట్లాగా ప్రతి ఒక్కటి కూడా ఆయన నోటీస్కి వెళ్ళిన అన్నీ కూడా చేసి పెట్టేసేవాడు. గతంలో నాకు తెలిసిన గుర్తులో గుర్తు రోజు గుర్తులు వస్తే ఒక అతను వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాడు. శ్రీధర్ కృష్ణారెడ్డి గారు దాన్ని తీసుకెళ్ళి హైదరాబాద్లో అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో సెక్రటేరియట్కి వెళ్ళి ప్రతి టేబుల్కి నేను కూడా నా పక్కన ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి ఇనిషియల్ ఇచ్చి అన్ని లాస్ట్ చేసుకొచ్చిన తర్వాత అది మా పిఏ అప్పుడు ఆ ఫోన్ నెంబర్ రాయడం మర్చిపోయాడు. మర్చిపోతే ఇది ఎవరికి చెప్పాలి మధు అని ఆయన అంటే టెన్షన్ పడ్డ ఇది అంటే పని అయిపోయింది, వర్క్ అయిపోయింది. ఎవరైతే ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాడో అతని పని అయిపోయింది, కానీ అది చెప్పే ఇన్ఫార్మ్ చేసేదానికి ఫోన్ నెంబర్ లేదు. అంటే ఎవరు వెళ్ళినా కూడా నువ్వెక్కడోడివి నువ్వెక్కడోడి ఏమి అడగకుండా ఎవరు వెళ్ళినా కూడా పనిచేసే మనస్తత్వం మా దైవం ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారిది. అదే బాటలో మేమందరం కూడా అలాగే పయనిస్తున్నాం. మేమందరం కూడా ప్రజలతో అలాగే మమేకం అవుతున్నాం. ప్రజలకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా మేమందరం కూడా దోహదపడుతున్నాం, వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాం. కాబట్టి ఆయన మాకు నేర్పించిన విద్య విద్య కానీ, అలాగే మాకు నేర్పించిన రాజకీయ గురువు కావచ్చు, ఏదైనా సరే ఫైనాన్షియల్ స్టేటస్లో గొడవ అని ఎవరికైనా ఒక పది రూపాయలు ఇవ్వాల్సి ఉంటే రేపు ఎల్లుండి అని తిప్పకూడదు మధు అనేవాడు. ఎందుకు తిప్పాలా, వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోద్ది కదా అనే నేచర్తో ఉండేవాళ్ళు. ఎవరైనా కష్టంతో ఉండి వాళ్ళు పోయి అయ్యా నాకు ఏదైనా సహాయం చేయమంటే సప్పని రెండో కంటోడు తెలియకుండా ఇట్లాగే చేయి ముడిచి అట్లా అట్లా అతనికి ఇచ్చేసి ఎవరికి చెప్పేవాడు కాదు. ఎవరైనా సహాయానికి వెళ్తే అలా సీక్రెట్గా ఎవరి పాటికి వాళ్ళకి చేసి భుజం తట్టి పంపించేసేవాడు, వాళ్ళని ఓదార్చి. ఆయనకు శక్తి ఉన్నంత శక్తి ఉన్నంత వరకు బ్రహ్మాండంగా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా సేవలు అందించాడు. ఈరోజు నెల్లూరు నగర ప్రజలందరిలో కూడా సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నాడు ముంగమూరు శ్రీధరకృష్ణారెడ్డి గారు. నిజంగా అలాగే ఆ కుటుంబం కూడా మా ముంగమూరు చైతన్య గారు కావచ్చు, శ్వేత కావచ్చు, రాజేశ్వరక్క కావచ్చు, వాళ్ళందరూ కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.